శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 1, 2 శ్లోకాలను చెప్పుకుందాం. మనం ప్రథమ అధ్యాయాన్ని పూర్తి చేసుకొని ఈరోజు ద్వితీయ అధ్యాయంలోకి మొదలు పెడుతున్నాం. మనమందరం అర్జునులు అయిపోవాలి అని అనుకోవాలి. ఈ ద్వితీయ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ మనందరినీ ఉద్దేశించి ఉపదేశం చేయబోతున్నాడు. మనమందరము అర్జునులము అయిపోయాము కాబట్టి పరమాత్మ ఏదైనా దోషాలను అర్జునుడిలో ఉన్నాయి అని చెబితే అవి మనలో కూడా ఉన్నాయని అనుకొని ఆ ఉపదేశాన్ని మనం స్వీకరించి ఆచరించినట్లయితే ఈ భగవద్గీత విన్నందుకు ఫలితము అపారంగా ఉంటుంది. ఇంతవరకు ఏం జరిగిందో మనందరికీ తెలుసు. మహాభారత యుద్ధం ప్రారంభం కావలసిన సమయంలో అర్జునుడు రెండు సేనల మధ్య రథంలో అస్త్రశస్త్రాలను పడవేసి కూలబడిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందో సంజయుడు ధృతరాష్ట్రుడికి వివరించబోతున్నాడు. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. తం తథా కృపయావిష్టం, అర్జునుడు స్వజనం మీద అత్యంత దయతో ఒక ఆవేశం వచ్చిన వాడిలా ఉన్నాడు. నేను చంపను, నేను యుద్ధం చేయను అంటున్నాడు. ఆ దయ పూర్తిగా ఆవహించి ఉన్నది. తన్ తథా, తథా అంటే ఇప్పుడు చెప్పిన విధానంలో, కృపయా ఆవిష్టం స్వజనం మీద దయతో నిండినవాడు. ఆ దయతో ఒళ్ళు తెలియని బాధతో అర్జునుడు కళ్ళలో కూడా నీళ్లు తిరిగాయి. అశ్రుపూర్ణ కులేక్షణం, కళ్ళు మొత్తం నిండినవాడు, కళ్ళు మొత్తం నీళ్లతో నిండినవాడై, దృష్టి స్థిరంగా లేనివాడై, విషీదంతం ఎక్కువ విషాదంతో, అటువంటి విషాదంతో ఉన్న అర్జునుడిని ఇదం వాక్యం ఉవాచ మధుసూదనః, అర్జునుడిని ఈ విధంగా మధుసూదనుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్పాడు.
ఈ శ్లోకంలో కొన్ని మంచి మంచి పదాలున్నాయి, వాటి గురించి తెలుసుకుందాం. కృపయా, అర్జునుడికి స్వజనం మీద కొత్తగా దయ బయలుదేరింది. కొత్తగా అని ఎందుకన్నానంటే యుద్ధం సన్నాహాలు ప్రారంభించినప్పుడు కూడా ఈ దయ లేదు. యుద్ధం ప్రారంభించే సమయంలో ఇంకా బాణాలు వేయబోతున్నారు అనగా వచ్చింది కాబట్టి కొత్తగా వచ్చినట్లే కదా. కృపయా అంటే ఇది నిజంగా దయేనా? మనం కూడా కొన్నిసార్లు దయ చూపించి అందరికీ చెప్పుకుంటాం. అది నిజంగా దయ కాదా అన్న విషయము, అంటే మనం నటిస్తున్నామా అన్న విషయం మనకంటే మన హృదయంలో ఉన్న పరమాత్మకి తెలుస్తుంది. రెండో పదము అశ్రుపూర్ణ కులేక్షణం. కళ్ళల్లో నీళ్లు నిండి ఉన్నప్పుడు ఎదురుగా ఏ వస్తువు సరిగా కనిపించదు. ఇంతేకాదు, ఆకులేక్షణము అంటే దృష్టి చెదిరిపోయింది, అంటే దృష్టి స్థిరంగా లేదు, అంటే దూరదృష్టి లేకుండా ఉన్నాము. ఆలోచన దూరదృష్టి లేని వాడికి ఏదైనా కనిపిస్తుందా? ఏమైనా చేయాలి అని తోస్తుందా? తోచదు. అంటే అర్జునుడు తన ప్రధాన కర్తవ్యమే కాకుండా చిన్న చిన్న కర్తవ్యాలని కూడా మర్చిపోయినట్లే అర్జునుడు కాదు, మనం కూడా ఇలాంటి సందర్భాలలో ఇలా ఆలోచించినట్లయితే ప్రధాన కర్తవ్యమే కాదు, చిన్న చిన్న కర్తవ్యాలు కూడా మర్చిపోయినాము అనే సూచన కోసం అశ్రుపూర్ణాకులేక్షణం అనే పదం వాడబడింది. మూడో పదం విషీదంతం అంటే విషాదం. విషాదం అనేది మనసులో ఒక్కసారి పుడితే ఎలా అయితే నీళ్లు నిండిన కళ్ళకు ఏమీ కనిపించవో అలాగా మనసుకు కూడా ఏమీ కనిపించదు. విషీదంతం, విషాదంలో కూరుకుపోయి ఉన్నాడు. అటువంటి వాడిని ఉద్దేశించి పరమాత్మ మాట్లాడుతున్నాడు. పరమాత్మ ఎటువంటి వాడు? మధుసూదన. ఇంతకుముందు ఒకసారి వచ్చింది మధుసూదన. అప్పుడు మనం ఏం చెప్పుకున్నాము? మధువు అనే రాక్షసుడిని సంహరించిన వాడు అని అర్థం చెప్పుకున్నాం. కానీ ఇక్కడ మధురమైన అహంకారాన్ని సంహరించేవాడు. అర్జునుడికి ఈ విషాదానికి మూల కారణం అహంకారం. అహంకారము అంటే నేను, నాది అనే భావన. నేను చంపేవాడిని, నా వాళ్ళందరూ చచ్చిపోతున్నారు అనే అహంకారంతో ఈ అనవసరమైన విషాదంలో కూరుకుపోయాడు. ఇప్పుడు పరమాత్మ అహంకారాన్ని తొలగిస్తాడు. మరి అహంకారం మధురమైనదా కాదా?
మధురం అంటే ఏంటి? ఇష్టం. మనందరికీ ఇష్టమైన పదం ఏది? నేను అనే పదం ప్రతి ఒక్కరికి ఇష్టం, అవునా కాదా? అందుకే అది మధురమైనది. నాలోని అహంకారం అనేది అందరికీ మధురమైనది. మనం కూడా ఒక తప్పు చేశాము అనుకుందాం, అది కనిపించదు. ఎందుకని? నేను చేశాను. ఏం చెప్తాము? తప్పు జరిగింది, దానికి ఒక కారణం ఉంది, ఎందుకంటే అది నేను చేశాను కాబట్టి. ఇదే తప్పు ఎదుటివాడు చేస్తే అక్కడ నేను లేను కాబట్టి ఇలా చేసి ఉండకూడదు అని చెప్తాము. ఎందుకు? నేను లేదు అందులో. కాబట్టి ప్రతి చోట తప్పులోను ఒప్పులోను అహంకారం చాలా మధురంగా ఉంటుంది. కాబట్టి ఆ అహంకారాన్ని ఈయన తొలగిస్తాడు. మధురమైనటువంటి అహంకారాన్ని, ఈ విషాదంలోకి తోసే అహంకారాన్ని, ఆ కృప లేక దయ అనే తెలియని అహంకారాన్ని తొలగింపచేస్తాడు. ఈ అర్థం వచ్చేట్లుగా మధుసూదన అనే పదాన్ని ప్రయోగించారు. మధురమైన, మరి ఈ మధురమైన అహంకారాన్ని ఎలా తొలగిస్తాడు? మధురమైన పరమాత్మ తత్వజ్ఞానాన్ని తెస్తేనే ఈ అహంకారం పోతుంది. దాన్ని తెచ్చేవాడు ఈయన. కాబట్టి మధుసూదన. సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. సంజయుడు పలికెను, జాలి నిండిన వాడై శోకతప్త హృదయంతో కంటి నిండా నీరు నిండిపోయి ఉన్న అర్జునుడిని చూసిన శ్రీకృష్ణుడు ఈ విధంగా పలికెను. రెండవ శ్లోకం. శ్రీ భగవానువాచ కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. అర్జున, కుతస్త్వాకష్మలమిదం, నిన్ను ఎందుకు ఈ మాయ, ఈ మాలిన్యము ఆవరించినది? ఎటువంటి సమయంలో ఆవరించింది? విషమే సముపస్థితం, విషమ కాలంలో వచ్చింది, తగని సమయమున దాపురించినది. అర్జునుడు ఏమో స్వజనుల మీద ప్రీతి అన్నాడు, మరి పరమాత్మ ఏమో మాలిన్యము కష్మలము అంటున్నాడు. అనార్యజుష్టం, శ్రేష్ఠులచే ఆచరింపదగినది కాదు.
అస్వర్గ్యం, స్వర్గమును ఇచ్చునది కాదు. అకీర్తికరం, కీర్తిని కూడా ఇచ్చేది కాదు. నీలాంటి సత్పురుషుడికి ఇది మంచిది కాదు. నువ్వెవరివి? అర్జునుడివి, అంటే పరిశుద్ధమైన స్వభావం కలవాడివి. అలాంటి వాడివి నువ్వు సత్పురుషులు నడిచే దారిలో నడవాలి అని చెప్తున్నాడు భగవానుడు. శ్రీ భగవానువాచ కుతస్త్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. శ్రీ భగవానుడు ఇలా చెప్పాను, అర్జున, ఇలాంటి క్లిష్ట సమయంలో ఈ చిత్తభ్రాంతి ఎలా దాపురించింది? ఇది గౌరవనీయమైన వ్యక్తికి తగదు. ఇది ఉత్తమ లోకాలకు దారి తీసేది కాకపోగా అపకీర్తి పాలు చేస్తుంది. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.